ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అందనంత ఎత్తులో ఎన్డీఏ హవా కొనసాగుతుంది బీహార్లో. బీహార్లో ఈరోజు ఎన్డీఏ ఒక సునామీ సృష్టిస్తుంది. అసలు ఎవ్వరూ ఊహించలేదు. అన్ని ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా 150, 140 మధ్యలోనే చెప్పినాయి. కానీ ఇప్పుడు అంచనాలు చూస్తుంటే, ఫలితాలు చూస్తుంటే 180 క్రాస్ అయ్యి 180, 190 మధ్యలో ఎన్డీఏ సీట్లు కొట్లగొట్టేటట్టు కనిపిస్తుంది. అంటే ఇది ఒక విధంగా సునామీ అన్నట్టు. ఈ సునామీలో కాంగ్రెస్, ఆర్జేడీ కొట్టుకుపోయాయి, అడ్రస్ లేకుండా కొట్టుకుపోయాయని చెప్పడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. అంటే ఇంత పెద్ద సునామీకి కారణం ఏంటంటే నితీష్ మీద ఉన్నటువంటి, ప్రజల్లో నితీష్ మీద ఉన్నటువంటి అభిమానం, మహిళల్లో నితీష్కున్నటువంటి అభిమానం, అది ఒక ఎత్తు అయితే మోదీ ప్రభంజనం కూడా దానికి తోడయి రెండు కలిసేసరికి ఓట్ల సునామీ సృష్టించిందని బీహార్లో మనం చెప్పుకోవచ్చు. నితీష్ కుమార్ ముఖ్యంగా మహిళల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. అతని పాలనలో మద్యం నిషేధించడం అనేది గొప్ప ఫలితాన్ని ఇచ్చింది. దానికి తోడు అతను మహిళలకు చాలా లోన్లు ఇవ్వడం కానీ, అప్పులు ఇవ్వడం కానీ, తర్వాత సైకిళ్ళు కొనియడం కానీ, పిల్లలకు, ఆడపిల్లలకు సైకిళ్ళు కొనియడం కానీ, ఎలక్షన్ల ముందు ప్రతి ఒక్క మహిళ అకౌంట్లో 10,000 చొప్పున 1,50,00,000 మందికి జమ చేసిండు. అది కూడా ఒక గొప్ప ఫలితాన్ని ఇచ్చింది. ఏది ఏమైనా యుద్ధంలో గెలవడమే ముఖ్యం. ముఖ్యంగా నితీష్ కుమారు 20 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న నితీష్ కుమారు మళ్ళీ 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా కొనసాగుతుండడంలో మనకైతే ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ముందు ఎలక్షన్ల ముందు బీజేపీ నితీష్ కుమార్ను ముఖ్యమంత్రిగా చెప్పడానికి ఇష్టపడలేదు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ని ఎన్నుకోవాల్సిన పరిస్థితి బీజేపీకి వచ్చింది. అంటే ఎవరైనా సరే అడుక్కోవద్దు, విజయం పోరాడి గెలవాలా. ఇదే నేను చెప్పేది. ఎక్కడైనా సరే యుద్ధంలో అడుక్కోవద్దు, పోరాడి గెలవాలా. అదే నితీష్ కుమార్ చేసిండు. ఎలక్షన్ల ముందు బీజేపీ నితీష్ కుమార్ను ముఖ్యమంత్రిగా అనౌన్స్ చేయకున్నా సరే అతని పట్టు సాధించి అతని సీట్లు గెలుచుకొని ఈరోజు అతనే ముఖ్యమంత్రి క్యాండిడేట్ అని బీజేపీ చెప్పేలాగా చేయించుకోగలిగాడు. ఇది నితీష్ యొక్క విజయంగా మనం భావించవచ్చు. అలాగే ఇండియా మొత్తంలో మోదీ ప్రభ కొంచెం తగ్గుతుందని చాలామంది మధ్య విశ్లేషకులు చెప్తున్నారు. కానీ ఈ రిజల్ట్ను బట్టి చూస్తే ఇంకా కూడా మోదీకి ఇండియాలో తిరుగులేదని మనము చెప్పుకోవచ్చు. సో తుది రిజల్ట్ ఇంకా రాలేదు. కానీ నా అంచనా ప్రకారంగా అయితే ఖచ్చితంగా ఎన్డీఏ గెలుస్తుంది. ఎన్డీఏ ఓడిపోవడం అంటే అది ఒక గొప్ప అద్భుతం అనే మనం చెప్పుకోవచ్చు. అసలు అది ఊహించని కూడా ఊహించలేము. సో అడ్వాన్స్గా నితీష్ కుమార్కు, బీజేపీ మోదీ గారికి అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.